సచివాలయాల్లో వంద రూపాయలకే వారసత్వ భూముల రిజిస్ట్రేషన్ అనేసి ఏపీ ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక దీనికి సంబంధించి మనం గత వీడియోలో ఒక విషయాన్ని అయితే చెప్పుకున్నాం. ఇప్పటికిప్పుడు సచివాలయాల్లో ఈ వంద రూపాయల రిజిస్ట్రేషన్ స్టార్ట్ చేసే అవకాశం చాలా తక్కువ అనేసి. ఇక ఇదే విషయాన్ని ఈరోజు ఈనాడు న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్లో అయితే రాశారు. కాకపోతే ఆ ఆర్టికల్లో కొంచెం క్లియర్గా రాశారనమాట. సచివాలయాల్లో ఇప్పటికిప్పుడు ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయకపోవడానికి కారణం ఏంటి, ఒకవేళ స్టార్ట్ చేయకపోతే దీనికి ప్రత్యామ్నాయంగా అంటే సచివాలయాల్లో స్టార్ట్ చేయనప్పుడు ఆ పని అనేది మొదలెట్టాలి కాబట్టి ఇచ్చిన మాట ప్రకారం, మరి అలాంటప్పుడు ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవచ్చు, ప్రత్యామ్నాయంగా ఆల్టర్నేటివ్గా ఎలాంటి చర్యలు తీసుకోవచ్చు అన్నదానికి సంబంధించి ఈరోజు ఈనాడు న్యూస్ పేపర్లో ఆర్టికల్లో అయితే రాశారు. దీంతో పాటుగా మీరు చాలామందికి ఒక డౌట్ అయితే ఉంది, ఈ రిజిస్ట్రేషన్ అనేది స్టార్ట్ చేస్తే అంటే వారసత్వ భూముల రిజిస్ట్రేషన్ అనేది వంద రూపాయలకి స్టార్ట్ చేస్తే కనుక అందులో ఇళ్ల స్థలాలు రిజిస్ట్రేషన్ చేస్తారా, డీ పట్టాలు చేస్తారా, అసైన్ ల్యాండ్స్ చేస్తారా, ఇలాంటి డౌట్స్ అయితే చాలామందికి అయితే ఉన్నాయి. ఈ డౌట్స్ అన్నిటికీ కూడా ఆన్సర్ అయితే ఈ వీడియోలో అయితే చెప్తాను. వీడియో అయితే పూర్తిగా చూడండి. ఆస్తి విలువ అనేది పది లక్షల లోపు ఉంటే కనుక వంద రూపాయలకి, పది లక్షలు దాటితే వెయ్యి రూపాయలకి ఈ విధంగా స్టాంప్ డ్యూటీ అనేది వసూలు చేసి ఆ వారసత్వ భూములు అనేవి రిజిస్ట్రేషన్ అనేది చేస్తాము అని ఏపీ ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చింది. మరి ఇప్పటికిప్పుడు సచివాలయాల్లో ఈ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయకపోవడానికి కారణాలు ఏమేమి ఉన్నాయి అంటే, ఇప్పటికిప్పుడు స్టార్ట్ చేయాలి అంటే సచివాలయ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ట్రైనింగ్ అయితే ఇవ్వాలి. అలాగే కంప్యూటర్ కావాలి, ఇంకా కావాల్సిన ఎక్విప్మెంట్స్ ఏవైతే ఉన్నాయో పరికరాలు ఏవైనా అవన్నీ కూడా ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్కి సంబంధించి అయితే కావాలి. దీని అంతటికీ కూడా ప్రభుత్వానికి ఇంకా ఎక్కువ ఖర్చు అయితే అవుతుంది. అంతేకాకుండా ఒకవేళ సచివాలయంలో అవన్నీ కూడా ఏర్పాటు చేసి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తే ఫైనల్గా అప్రూవల్ కోసం ఆ రిజిస్ట్రేషన్ అనేది ఎవరి దగ్గరికి వెళ్తుంది, సబ్ రిజిస్ట్రార్ దగ్గరికి అయితే వెళ్తుంది. సో సచివాలయాల్లో చేసినా సరే మళ్ళీ ఈ ప్రాసెస్ అంతా కూడా సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్తో లింక్ అయ్యింది కాబట్టి సచివాలయాల్లో రిజిస్ట్రేషన్కి బదులు దానికి ఆల్టర్నేటివ్గా ప్రభుత్వం ఏం చేయనుందంటే సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లోనే ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయాలి ఆల్టర్నేటివ్గా అనేసి అయితే ప్రభుత్వం దగ్గర ఉన్న ఆలోచన అన్నమాట. అలాగే మరొక కారణం ఏంటంటే సచివాలయాల్లో ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేస్తే అన్ని సచివాలయాల్లోనూ కూడా ఈ రిజిస్ట్రేషన్ అనేవి జరగకపోవచ్చు. ఎందుకంటే ఈ వారసత్వ భూములు అనేవి రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు చాలా సమస్యలు అయితే ఎదురవుతాయి. ఇప్పుడు ఒక్కరే వారసులు ఉన్నారంటే మ్యాక్సిమం ప్రాబ్లం అయితే ఉండదు. అలా కాకుండా ఒకరికంటే ఎక్కువ మంది వారసులు ఉన్నప్పుడు వాళ్ళ మధ్య డిస్ప్యూట్లు అయితే ఉండొచ్చు, అలాగే సరిహద్దు గొడవలు ఉండొచ్చు. ఇలా చాలా కారణాలు అయితే ఉంటాయి. వీటన్నిటి వల్ల చాలా వరకు సచివాలయాల్లో ఒకటి రెండు రిజిస్ట్రేషన్లు మాత్రమే జరగవచ్చు, లేదా అసలు జరగకపోవచ్చు. గత అంటే లాస్ట్ గవర్నమెంట్లో కూడా చూసాం, అన్ని రకాల రిజిస్ట్రేషన్లు చేస్తున్నా సరే ఏదో ఒత్తిడి చేయడం వల్ల అక్కడక్కడ ఒకటి రెండు రిజిస్ట్రేషన్ అనేవి జరిగాయి. అలాంటి సిచ్యువేషన్ చూస్తే ప్రజెంట్ వారసత్వ భూములకి రిజిస్ట్రేషన్ అన్నారు కాబట్టి మేబీ కొన్ని సచివాలయాల్లో అసలు రిజిస్ట్రేషన్ జరగకపోవచ్చు, కొన్ని చోట్ల జరిగినా ఒకటి రెండు జరగవచ్చు అనేసి రెవెన్యూ అధికారులు అయితే చెప్తున్నారు. అంటే గ్రామ సచివాలయాల్లో ఈ వంద రూపాయలకే రిజిస్ట్రేషన్ అనేవి స్టార్ట్ చేయాలి అంటే ప్రభుత్వానికి ఖర్చు అనేది ఎక్కువ అవుతుంది. ఒకవేళ అలా కాకుండా సబ్ రిజిస్టర్ ఆఫీస్లో చేస్తేనేమో మనం వంద వెయ్యి అని చెప్పుకుంటున్నాం, కానీ అక్కడ లంచాలు అయితే తప్పనిసరిగా ఉండొచ్చు కాబట్టి రైతులకి ఇంకా సమస్యగా అయితే మారుతుంది, ఇంకా ఎక్కువ అమౌంట్ కట్టాల్సి రావచ్చు. సో ఈ రెండింటికి సంబంధించి ప్రభుత్వం ఏదో ఒక నిర్ణయం అయితే తీసుకుంటుంది. ఒకటి ఎక్కువ ముందు ఎక్కువ ఖర్చు అయినా పెట్టి సచివాలయాల్లో రిజిస్ట్రేషన్ స్టార్ట్ చేయాలి, లేదా సబ్ రిజిస్టర్ ఆఫీస్లోనే నేరుగా ఈ రిజిస్ట్రేషన్ అనేవి వంద రూపాయలకి చేసి అక్కడ లంచాలు అనేవి లేకుండా ఏర్పాట్లు చేసే విధంగా అయినా ఆలోచించాలి. ఇక ఏపీ రెవెన్యూ రికార్డుల ప్రకారం చూసినట్లయితే ప్రెజెంట్ వచ్చేసి మూడు లక్షల తొంభై ఆరు వేల మంది చనిపోయిన వారి పేర్లు ఇంకా రెవెన్యూ రికార్డుల్లో అలానే ఉన్నాయి. వారి పేర్లతోనే ఇంకా భూములు అయితే అలాగే ఉన్నాయి. వాళ్ళ వారసులు ఎవరు కూడా ఆ భూముల్ని రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి అయితే ముందుకైతే రాలేదు. ఒకవేళ వంద రూపాయలకి ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తే మ్యాక్సిమం లక్ష మంది వరకు కూడా బెనిఫిట్ అయితే పొందుతారని అయితే ప్రభుత్వం దగ్గర ప్రభుత్వం అయితే ఒక అంచనా అయితే వేసింది. అంటే రిమైనింగ్ అందరూ కూడా ఏంటంటే మూడు లక్షల తొంభై ఆరు వేల మందిలో లక్ష మందిని తీసేస్తే మిగిలిన రెండు లక్షల తొంభై ఆరు వేల మంది ఏంటంటే డిస్ప్యూట్లో లేదా ఇతర కారణాలు వేరే వేరే కారణాల వల్ల వాళ్ళ రిజిస్ట్రేషన్లు అనేవి చేయించుకోవడానికి ముందుకైతే రారు. కేవలం అందులో లక్ష మంది మాత్రమే రిజిస్ట్రేషన్ అయితే చేయించుకోవడానికి ముందుకైతే వస్తారు. ఆ లక్ష మందికి కూడా ఉపయోగమే కాబట్టి ప్రభుత్వం ఏ విధంగా ముందుకు వెళ్తుంది అనేది ఇంకా నిర్ణయం అయితే తీసుకోలేదని అయితే ఆర్టికల్లో అయితే రాశారు. అంటే ప్రభుత్వం ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయడానికి ఇంకా చాలా సమయం తీసుకుంటుందని అయితే అర్థం చేసుకోవచ్చు. అక్టోబర్లో అన్నారు కానీ ఒకవేళ స్టార్ట్ చేస్తే ఒకటి రెండు సచివాలయాల్లో స్టార్ట్ చేయొచ్చని ముందే చెప్పుకున్నాం కదా. మేబీ అదే విధంగా కొన్ని చోట్ల బడ్జెట్ అయితే పెట్టి కొన్ని సచివాలయాల్లో ప్రయోగాత్మకంగా అక్కడక్కడ రిజిస్ట్రేషన్ అనేవి స్టార్ట్ చేయొచ్చు. అక్కడ వచ్చిన స్పందనని బట్టి మిగిలిన సచివాలయాల్లో రిజిస్ట్రేషన్ తీసుకొస్తారు. ఒకవేళ అక్కడ స్పందన సరిగ్గా రాకపోతే మే మ్యాక్సిమం ఎప్పట్లానే రిజిస్టర్ ఆఫీస్లో ఆ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసి అక్కడ తక్కువ అమౌంట్కే రిజిస్ట్రేషన్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ఫైనల్గా చాలామందికి ఉన్న డౌట్ అయితే క్లియర్ చేస్తాను. అదేంటంటే ఇంటి స్థలాలు, డీ పట్టాలు, అసైన్ ల్యాండ్స్ ఇవి కూడా వారసత్వ భూముల్లో రిజిస్ట్రేషన్ చేస్తారన్న డౌట్ అయితే చాలామందికి అయితే ఉంది. ఇదే విషయానికి సంబంధించి ఈరోజు ఆర్టికల్లో ఒక విషయం అయితే క్లియర్గా రాశారు. అంటే అక్కడ పర్టికులర్గా ఈ డీ పట్టా, అసైన్ ల్యాండ్స్ అనేవి మెన్షన్ చేయకపోయినా అక్కడ ఒక విషయం అయితే రాశారు, వ్య వారసత్వ వ్యవసాయ భూములని. ఇక్కడ వారసత్వ వ్యవసాయ భూములు అంటే ఏంటంటే అవి డీ పట్టాలు, ఇళ్ల స్థలాలు అవి కాదు. ఎందుకంటే డీ పట్టాలు, అసైన్ ల్యాండ్స్ అనేవి రిజిస్ట్రేషన్ అనేవి చేయకూడదు. ప్రస్తుతం ప్రభుత్వ రూల్స్ ప్రకారం అయితే అవి కూడా అవి అనేవి రిజిస్ట్రేషన్ అనేవి చేయకూడదు. కాబట్టి డీ పట్టాలు, అసైన్ ల్యాండ్స్ అనేవి ఈ సచివాలయాల్లో రిజిస్ట్రేషన్ తీసుకొస్తే అవి అయితే సచివాలయాల్లోని కానీ సబ్ రిజిస్టర్ ఆఫీస్లో కానీ ఇప్పుడైతే రిజిస్ట్రేషన్ అనేవి చేయరు. ఎందుకంటే అవి రిజిస్ట్రేషన్ చేయకూడదు కాబట్టి ప్రజెంట్ వాటిపైన రిజిస్ట్రేషన్ అనేవి చేయకూడదు అన్న కండిషన్ అయితే ఉంది కాబట్టి అవి రిజిస్ట్రేషన్ అనేవి చేయరు. అలా కాకుండా ఎక్కువ మందికి ఉన్న డౌట్, ఇంటి స్థలాలు కూడా రిజిస్ట్రేషన్ చేస్తారా అని. ఆ ఆర్టికల్ని బేస్ చేసి చూస్తే అక్కడ వ్యవసాయ భూములు మాత్రమే అని చెప్పారు. కాబట్టి ఇంటి స్థలాలు అనేవి సచివాలయాల్లో రిజిస్ట్రేషన్ అనేది చేయరు. అంటే వంద రూపాయలకి ఇంటి స్థలాలకి ఇంటి స్థలాల రిజిస్ట్రేషన్ అనేది జరగదు. కేవలం వ్యవసాయ భూములు మాత్రమే. అంటే జిరాయితీ భూములు ఏవైతే ఉన్నాయో అవి వారసత్వంగా సంక్రమిస్తాయి. అంటే ఎవరైనా వ్యక్తి చనిపోతే వాళ్ళకి సంబంధించి వారసులు ఎవరైతే ఉన్నారో ఆ వారసులకు ఆ భూమి అయితే చెందుతుంది. అది కూడా ఎలా అంటే అది జిరాయితీ భూమి అయ్యి వ్యవసాయ భూమి అయితే మాత్రమే ప్రభుత్వం ఆ భూమికి రిజిస్ట్రేషన్ అనేది సచివాలయం లేదా సబ్ రిజిస్టర్ ఆఫీస్లో వంద రూపాయలకైతే చేస్తుంది. అలా కాకుండా ఆ వ్యక్తికి సంబంధించిన భూమి ఇంటి స్థలం అయినా కానీ, డీ పట్టా అయినా కానీ, లేదా అసైన్ ల్యాండ్స్ అయినా కానీ ఇవి ఇవి ఏమైనా అయితే కనుక అవి ఈ వంద రూపాయలకి రిజిస్ట్రేషన్ ప్రాసెస్లో అయితే భాగం కాదు. కేవలం వ్యవసాయ భూములు మాత్రమే ఈ వంద రూపాయల రిజిస్ట్రేషన్కి సంబంధించి అయితే ప్రభుత్వం చేపడుతుంది. అది కూడా వారసత్వ భూములు. అంటే ఆ వ్యక్తి చనిపోయిన తర్వాత వాళ్ళ వారసులు ఎవరైతే ఉన్నారో, అంటే ఒక వ్యక్తి చనిపోతే ఆ వ్యక్తికి తండ్రి ఉండొచ్చు, తల్లి ఉండొచ్చు, భార్య ఉండొచ్చు, కొడుకులు ఉండొచ్చు. అలా ఎవరైతే వారసులుగా ప్రభుత్వం నిర్ణయిస్తుందో అలాంటి వారికి ఆ రిజిస్ట్రేషన్ చేయడానికి ప్రభుత్వం చర్యలు అయితే చేపడుతుంది. అది కూడా సచివాలయం లేదా సబ్ రిజిస్టర్ ఆఫీస్లో త్వరలో తీసుకున్న నిర్ణయాన్ని బట్టి అయితే ప్రభుత్వం ఈ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తుంది.